రాజకీయాలలో నేరచరితులు ఉండరాదు అంటున్న పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మ బోర్డు తరహాలోనే నేరచరితుల రాజకీయ నిషేధంపై జనసేనాని గొంతెత్తబోతున్నారా? నేరచరితులను చట్టసభల్లోకి నిషేధిస్తే జగన్ భవిష్యత్తులో అసెంబ్లీ గేటు కూడా తాకలేరా? పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు తాకనివ్వం అంటూ ఎన్నికల ముందు వరకు శపథాలు చేసిన జగన్ అండ్ టీంకు పవన్ లాస్ట్ పంచ్ ఇవ్వబోతున్నారా?
పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమంటూ ఎన్నికల ముందు వరకు జగన్ అండ్ కో ఎంతగా విర్రవీగుతూ రెచ్చిపోయారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అయితే YCP కి పవన్ లాస్ట్ పంచ్ ఇవ్వబోతున్నారా? అదే జరిగితే జగన్ అండ్ టీం భవిష్యత్తులో అసెంబ్లీ గేటు కూడా తాకలేరా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. తాజాగా అసెంబ్లీ సమావేశాలలో పవన్ మాట్లాడుతూ నేర చరితులు రాజకీయాల్లో ఉండడం వలన అనేక అరాచకాలు జరుగుతున్నాయని మాట్లాడారు. పవన్ వ్యాఖ్యల సారాంశాన్ని బట్టి చూస్తే నేరచరితులకు అడ్డుకట్ట వేసేలా చర్యలకు పోరాటం దిశగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ బోర్డు విషయంలో ఎంతలా రియాక్ట్ అయ్యారో, అందుకు కేంద్రం నుంచి కూడా ఎటువంటి సానుకూల స్పందన వచ్చిందో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పవన్ గనుక నేరచరితులకు చట్టసభల్లో ప్రవేశం ఉండకూడదు అనే కోణంలో గనుక పోరాటం చేస్తే అనేక నేరాలు ఎదుర్కొంటున్న వారికి ఇకపై చట్టసభల్లో ప్రవేశం ఉండకపోవచ్చు.
గొప్ప గొప్ప మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి, పోరాటాలు చేసి ఈ దేశాన్ని నిర్మించారు, ఈ వ్యవస్థలు నిర్మించారు. ఎక్కడా కూడా to deter criminals into politics, దేశమంతా పనిచేస్తుంది క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఉండకూడదని. కానీ దురదృష్టవశాత్తు 14లో ఒకసారి రావడానికి ప్రయత్నం చేస్తే అలాంటి వ్యక్తుల సమూహాన్ని నిలువరించాం. 19లో కుదరలేకపోయింది. 19 to 24 అప్పటి ప్రభుత్వం it's epitome of criminalization of politics. గౌరవ ముఖ్యమంత్రి గారు సౌత్ అమెరికాకు చెందిన ఒక నార్కోటిక్స్ క్రిమినల్ హెడ్ ఎలా కంపేర్ చేశారు? క్రిమినల్ మైండ్ సెట్తో ఉన్న వ్యక్తులు కనుక రాజ్యాన్ని వెళ్తే వాళ్ళు దేనికి గౌరవం ఇవ్వరు, వ్యవస్థలకు గౌరవం ఇవ్వరు, రాజ్యాంగ విధానాలకు గౌరవం ఇవ్వరు, ఎవరినైనా బలి చేయగలరు. తన మన పర భేదం లేదు వాళ్ళకి.
రాష్ట్రంలో అయినా దేశంలో అయినా రాజకీయ నాయకుల అఫిడవిట్లను ఒకసారి పరిశీలిస్తే తమపై ఫలానా క్రిమినల్ కేసులు, ఫలానా ఈడీ కేసులు, హత్య కేసులు, రేప్ కేసులు ఉన్నాయి. అఫిడవిట్లలో వారికి వారే ఒప్పుకున్న పరిస్థితి. అయితే ఆయా కేసుల్లో విచారణలో జాప్యం, అదేవిధంగా చట్టాల్లో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకుని తప్పించే మార్గాలను వెతుక్కోవడం వలన నేరాలు ఘోరాలు చేసిన వారు దర్జాగా చట్టసభలకు ఎన్నికవుతూ వస్తున్నారు. ప్రజలను మభ్యపెట్టి, ప్రలోభపెట్టి దోచుకున్న డబ్బులతో ఓట్లు కొనుక్కుని చట్టసభలకు ఎన్నికవుతున్నారు. రాజకీయ నాయకులపై ఉన్న కేసుల్లో విచారణలు వేగవంతంగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు పలుమార్లు చెప్పినప్పటికీ ఆ విషయంలో ఎటువంటి ముందడుగు పడడం లేదు. చట్టాలను ఇంకా కఠినంగా మారిస్తే తప్ప ఏదైనా ఫలితం ఉంటుందేమో. అయితే ఆ దిశగానే పవన్ కళ్యాణ్ స్టెప్ తీసుకోబోతున్నట్టుగా సంకేతాలు అందుతున్నాయి. సనాతన ధర్మ బోర్డు తరహాలోనే పవన్ గనక గొంతెత్తితే అది దేశవ్యాప్తంగా ఉధృతంగా మారక తప్పదు. ఇప్పటికే సనాతన ధర్మం బోర్డు విషయంలో పవన్ కళ్యాణ్ పోరాటాన్ని జాతీయ మీడియా తీవ్రంగా ప్రసారం చేసింది. దీంతో హిందూ సమాజంలో సైతం స్పందన వచ్చింది. ఇక ఇప్పుడు గనక పవన్ నేరచరితులకు చట్టసభలకు రానివ్వకుండా సరికొత్త చట్టం తీసుకురావాలని గనక గొంతెత్తితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ అండ్ జగన్ పరివారానికి తీవ్ర ఇబ్బందులు తప్పవని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. అంతేకాదు, అదే గనుక జరిగితే ఇక భవిష్యత్తులో ఎప్పటికీ జగన్ ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం సర్పంచుగా పోటీ చేయడానికి కూడా అర్హత కోల్పోతారు. జగన్తో పాటు YCP లో అనేక నేరారోపణలు ఎదుర్కొంటున్న నాయకులు కూడా పోటీకి అనర్హులవుతారు. ఒక్క YCP మాత్రమే కాదు, తెలుగుదేశం, Janasena, బీజేపీ ఆయా పార్టీలలో ఎవరిపైన అయితే నేరారోపణలు ఉన్నాయో వారికి పోటీ చేసే అవకాశం ఉండదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కొత్త చట్టం తేవాలని ఒత్తిడి పెడితే, కేంద్రం గనుక కొత్త చట్టం తీసుకువస్తే అప్పుడు ఖచ్చితంగా నేరారోపణలు ఎదుర్కొంటున్న నాయకులపై విచారణలు ఇప్పుడు జరుగుతున్న దానికంటే కొన్ని రెట్లు వేగంతో జరిగే అవకాశం ఉంటుందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అప్పుడు వారిపై నేరాలు గనుక రుజువైతే ఇక వారికి మళ్లీ ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండదు. అటువంటి చట్టం కోసమే పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. గత ఎన్నికలకు ముందు వరకు పవన్ కళ్యాణ్ను లెక్క లేకుండా మాట్లాడారు జగన్ అండ్ టీం. ఆయనకు కనీసం గౌరవం కూడా ఇవ్వలేదు. దత్తపుత్రుడు అని అనేక రకాలుగా మాట్లాడుతూ ఆయన వ్యక్తిగత జీవితాన్ని సైతం విమర్శించారు. అత్యంత చులకనగా మాట్లాడుతూ అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమంటూ శపథాలు చేశారు. అయితే అలా శపథం చేసిన YCP కి ఎన్నికల్లో షాక్ ట్రీట్మెంట్లు ఇచ్చారు ఏపీ ఓటర్లు. అందుకు పవన్ కళ్యాణ్ వేసిన బీజమే కారణం. తెలుగుదేశం, Janasena, బీజేపీలను ఒకే గూటి కిందకు తీసుకువచ్చి YCP ని మట్టి కరిపించడంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఎనలేనిది. ఏ YCP నాయకులైతే పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు తాకనివ్వమంటూ శబదాలు చేశారో ఆ YCP నాయకులకు చెక్ పెట్టేందుకు పవన్ కళ్యాణ్ లాస్ట్ పంచ్ ఇచ్చేందుకు సిద్ధమైనట్లుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు గనుక పవన్ నేరచరితులకు చట్టసభల్లో పోటీ చేయకుండా పోరాటాన్ని గనుక ఉధృతం చేస్తే అది ఖచ్చితంగా దేశ స్థాయిలో ఉధృత రూపం దాల్చడం ఖాయం. ఇప్పటికే పలువురు మేధావులు, విద్యావేత్తలు నేరాలు ఘోరాలు చేసిన వారికి రాజకీయాల్లో పోటీ చేయనీయకుండా కొత్త చట్టాలు తేవాలని ఎప్పటినుంచో పోరాడుతున్న వారు ఉన్నారు. వారంతా పవన్ కళ్యాణ్కు మద్దతుగా కదిలి వచ్చే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఒత్తిడి పెరిగితే ఖచ్చితంగా కేంద్రం ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఉండలేదు. ఇప్పటికే పవన్ కళ్యాణ్కు అధిక ప్రాధాన్యత ఇస్తున్న కేంద్రం ఇప్పుడు పవన్ లేవనెత్తబోయే అంశాన్ని కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తుంది.
ఇప్పటికే పవన్ పేరు వింటేనే YCP నేతలు హడలెత్తిపోతున్నారు. 175 సీట్లు గెలుస్తామనుకుంటే YCP ఆశలపై నీళ్లు చల్లారు పవన్. పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేట్ తాకనేమో అంటూ కోతలు కోసి చివరకు వారే అసెంబ్లీ గేటును తాకకుండా పారిపోయారు. ఇక ఇప్పుడు నేర చరిత్రలు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కోల్పోతే YCP కి పోటీ చేసేందుకు అభ్యర్థులే ఉండకపోవచ్చున్న ప్రచారం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు జోరందుకుంది. YCP కి పవన్ ఇచ్చే లాస్ట్ పంచ్ కూటమికి కిక్ ఇవ్వడం ఖాయమా? ఎంతో అదృష్టం ఉంటే గాని ఎమ్మెల్యేగా అవకాశం రానేరాదు. 5.5 కోట్ల మంది ఆంధ్రుల్లో కేవలం 175 మంది మాత్రమే ఎమ్మెల్యే అయ్యే భాగ్యం దక్కించుకుంటారు. అయితే జగన్ అలాగే ఆయనతో పాటు గెలిచిన మరో 10 మంది YCP ఎమ్మెల్యేలు మాత్రం అసెంబ్లీకి వెళ్ళడం లేదు. ఇప్పుడు ఛాన్స్ మిస్ చేసుకుంటే ఇంకోసారి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం వస్తుందో రాదో డౌటే. నేర చరిత్రలను ఎన్నికల్లో పోటీకి నిషేధిస్తే జగన్తో సహా చాలామంది YCP నేతలకు మళ్లీ చట్టసభల్లోకి ప్రవేశం ఉండదా? మరి ఇప్పుడు అసెంబ్లీకి వెళ్లే ఛాన్స్ ఎందుకు మిస్ చేసుకుంటున్నారు?
ఏపీలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. YCP కి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. జగన్ తనకు ప్రతిపక్ష హోదా కావాలని పట్టుబడుతున్నారు. YCP కి 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఇంకా 7 ఎమ్మెల్యేలుంటే ఆయనకు విపక్ష హోదాతో పాటు కేబినెట్ ర్యాంకు కూడా దక్కుతుంది. అయితే ఇప్పుడు అది సాధ్యం కాదు. ఈ తరుణంలో జగన్ అసెంబ్లీకి రావడం కష్టమే అన్న అభిప్రాయం ఎక్కువగా వినిపిస్తోంది. అయితే పవన్ ఇప్పుడు నేరచరితులు, చట్టసభలు ఇష్యూ లేవదీస్తే జగన్కు మళ్లీ అసెంబ్లీకి వెళ్లే అవకాశం రాకపోవచ్చని, కాబట్టి అప్పుడు అసెంబ్లీకి వెళ్లే ఛాన్స్ మిస్ చేసుకోవద్దని పలువురు సూచిస్తున్నారు. అయితే పవన్ ఇప్పుడు నేరచరితులు, చట్టసభలు ఇష్యూ లేవదీస్తే జగన్కు మళ్లీ అసెంబ్లీకి వెళ్లే అవకాశం రాకపోవచ్చని, కాబట్టి ఇప్పుడు అసెంబ్లీకి వెళ్లే ఛాన్స్ మిస్ చేసుకోవద్దని పలువురు సూచిస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీకి వెళ్లని YCP ఎమ్మెల్యేలపై ప్రజల్లో అసంతృప్తి, అసహనం తారాస్థాయికి చేరింది. నిజానికి YCP ఎమ్మెల్యేలకు అసెంబ్లీకి వెళ్లాలి అనే ఉన్నా జగన్ మాత్రం అందుకు సిద్ధంగా లేరు. మళ్లీ అసెంబ్లీకి వెళ్లే అవకాశం ప్రజలు ఇస్తారో లేదో తెలియదు. నేరచరితులకు న్యాయస్థానాలు అడ్డుకట్ట వేస్తే మళ్లీ అసెంబ్లీ గడప తొక్కలేకపోవచ్చు. కాబట్టి ఇప్పుడే ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలని YCP ఎమ్మెల్యేలకు ఉన్నా జగన్ సుముఖంగా లేరు. YCP నుంచి గెలిచిన 11 మందిలో జగన్ సహా పలువురిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. తొలి నుంచి YCP తీరును ఖండిస్తూనే వస్తున్నారు పవన్. Janasena పార్టీ పెట్టిన తర్వాత మాత్రమే కాదు, అంతకు ముందు నుంచే జగన్ విధానాలను పవన్ ప్రశ్నిస్తున్నారు. 2014లో YCP అధికారంలోకి రాకుండా అడ్డుకోవడంలో సక్సెస్ అయ్యామని, 2019లో మాత్రం సక్సెస్ కాలేకపోయామని పవన్ అన్నారు. దీంతో గత 5 ఏళ్లలో అనేక అరాచకాలు జరిగాయి అన్నట్లుగా మాట్లాడారు. అప్పటి ప్రతిపక్షానికి, అప్పటి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను చిత్రహింసలు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టడం, తీవ్రంగా వేధించడం లాంటివి చేశారని అన్నారు. సాక్షాత్తు దేశంలోనే సీనియర్ రాజకీయ నాయకుడైన చంద్రబాబును, అదేవిధంగా పార్లమెంటు సభ్యుడు రఘురామకృష్ణంరాజును అలాంటి వారినే లెక్క చేయకుండా జైల్లోకి తీసుకువెళ్లి చిత్రహింసలు పెట్టారని అన్నారు. ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. అలా మరోసారి జరగకుండా ఉండడానికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా అంతా ఏకమై కూటమి ప్రభుత్వాన్ని స్థాపించినట్లు చెప్పుకొచ్చారు.
రఘురామకృష్ణరాజు గారు ఎంత బాధించారో చూస్తే, దానికి ముందు వరుసగా చూస్తే సుప్రీంకోర్టు జడ్జెస్ని వదలలేదు, చిన్నపాటి కార్యకర్తల్ని వదలలేదు, ప్రతిపక్షంలో ఎవరిని వదలలేదు. స్వయాన వాళ్ళ పార్టీ తరపున గెలిచి ఎంపీగా ఎన్నికైన రఘురామకృష్ణరాజు గారిని విధానాలతో విభేదించి ఆయన ఎంత ఇబ్బందికి గురి చేశారో, శారీరకంగా, మానసికంగా, అన్ని రకాలుగా. ఒక ఎంపీకి ఒక తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు, ఏదో ఇబ్బంది పెడతారు, అట్లా ఏదో అనుకున్నాం. కానీ ఆయన మీద ఒక థర్డ్ డిగ్రీ మెథడ్స్ వాడటం, బెదిరించడం, ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి కోసం నేను కూడా స్పందించాను. భయం వేసింది మాకు, ఆయనకి ఏం జరుగుతుందని చాలా ఆవేదన కలిగింది. చాలా బలమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నాకు నిజంగా ఆ రోజున అనిపించింది, క్రిమినల్స్ కనుక రాజ్యాలు వెళ్తే ఎలా ఉంటుంది, నేను ఎలా ఎదుర్కోవాలి. సో ఈ ప్రభుత్వం తాలూకు వ్యతిరేక ఓటుని చీలనివ్వకూడదన్న నా ఆకాంక్ష ఈ రోజున మిమ్మల్ని ఈరోజు డిప్యూటీ స్పీకర్ పదవిలో చూస్తుంటే నిజంగా నేను ఆ రోజు నా ఆవేదన, నా ఆక్రోశం ఈరోజు మీ రూపంలో డిప్యూటీ స్పీకర్గా మీరు ఉండటం నాకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది.
పవన్ మాట్లాడిన తీరును బట్టి చూస్తే ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇదే విధంగా YCP పై రెచ్చిపోయారు. జగన్ మెంటాలిటీ, YCP నేతల ఆలోచన విధానం, హిట్లర్ లాంటి నియంతృత్వ గుణం జగన్ నుంచి జగన్ పార్టీలో ఉన్న నాయకులకు కూడా ఇదే విధంగా ఆలోచన విధానాలు ఉన్నాయన్నది పవన్ భావన. పవన్ కళ్యాణ్పై, చంద్రబాబుపై, వారి కుటుంబ సభ్యులపై తీవ్రస్థాయిలో వికృతంగా పోస్టులు పెడుతూ సోషల్ మీడియాలో YCP ముఠా ఎంతగా హల్చల్ చేసిందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ముఖ్యంగా మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ ఫైర్ అవ్వకముందు వరకు కూడా ఇంకా జగనే ముఖ్యమంత్రి అన్నట్లుగా YCP శ్రేణులు రెచ్చిపోయాయి. సోషల్ మీడియాలో తూలనాడాయి. పవన్ కళ్యాణ్ కూతుళ్లను సైతం జుగుప్స కలిగించే కామెంట్లతో వేధించాయి YCP శ్రేణులు. నిజంగా పవన్ కళ్యాణ్ చెప్పినట్లు YCP నాయకులు జగన్ ఆలోచన ఇవన్నీ ఒకసారి బేరీజు వేసుకుంటే పవన్ కళ్యాణ్ చెప్పిందే నిజమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే నిజంగానే YCP శ్రేణులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్లపై సోషల్ మీడియాలో అడ్డగోలుగా రెచ్చిపోయారు. కుటుంబ సభ్యులను దూషించారు. తీవ్ర పదజాలంతో అనరాని మాటలతో సభ్య సమాజం తలదించుకునేలా కామెంట్లు చేశారు. ఆ విషయం అలా ఉంచితే ఇంకోవైపు జగన్తో సహా పార్టీలో ఉన్న అనేక మంది నాయకులపై క్రిమినల్ కేసులు నమోదై ఉన్నాయి. అయితే అనేక కబ్జాలకు సంబంధించి, నేరాలకు సంబంధించి, హత్యలకు సంబంధించి ఇలా పలు నేరాలు YCP లోని ఆయా నాయకులపై ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేర చరిత్రలకు చెక్ పెట్టేలా పోరాటం కనుక చేస్తే ఒకవేళ చట్టసభలకు నేరం చేసిన వారు అర్హులు కాదు అని న్యాయస్థానం కొత్త చట్టం తీసుకువస్తే ఖచ్చితంగా YCP కి పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకరు అన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే జగన్తో సహా దాదాపు చాలామంది నాయకులపై, YCP నాయకులపై అనేక క్రిమినల్ కేసులున్నాయి. వాటిపై విచారణలు నత్తనడకన సాగుతున్నాయి. అదే విచారణ గనక వేగవంతమై అందులో వారు దోషులుగా తేలితే మాత్రం ఖచ్చితంగా రాబోయే చట్టం వారిని పోటీ చేసేందుకు అనర్హులుగా ప్రకటించవచ్చు అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మొత్తంగా చూస్తే ఎన్నికల ముందు వరకు పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గడప కూడా తొక్కనివ్వమంటూ బీరాలు పలికిన జగన్ అండ్ బ్యాచ్కు లాస్ట్ పంచ్ ఇచ్చేందుకు పవన్ సిద్ధమైనట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఈ ప్రపంచంలో యువతలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ మాత్రమే. అలాంటి పవన్ కళ్యాణ్కు నోటికి వచ్చినట్లుగా దూషిస్తూ, లెక్క లేకుండా మాట్లాడుతూ, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమంటూ మీసాలు తిప్పి తొడలు కొట్టి సవాళ్లు చేసిన YCP గుంపుకు పవన్ కళ్యాణ్ కొట్టే దెబ్బ జీవితంలో గుర్తుండిపోతుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేట్ను కూడా తాకనివ్వమని శబదాలు చేసి బీరాలు పోయిన వారికి జీవితంలో మళ్లీ అసెంబ్లీ ముఖం కూడా చూసే అవకాశం లేకుండా చేసేందుకు పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారని, YCP కి పవన్ ఇవ్వబోతున్న లాస్ట్ పంచ్తో కూటమికి మరింత కిక్కు రావడం ఖాయమని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. చట్టసభల్లో ఉండాల్సింది చట్టాలను గౌరవించేవారు, ప్రజాస్వామ్యాన్ని రక్షించేవారు. అంతేగాని చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడిన వారు చట్టసభల్లో ఉంటే ప్రజాస్వామ్యానికే కలంకం. స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన మొదటి రెండు ఎన్నికల్లో దేశభక్తులు, గౌరవం ఉన్నవాళ్లు ఎన్నికల్లో పోటీ చేసి చట్టసభలకు వెళ్లారు. అయితే ఆ తర్వాత నుంచి క్రిమినల్స్ కూడా ఎన్నికల్లో పోటీ చేయడం మొదలైంది. ముఖ్యంగా గత 2 దశాబ్దాల కాలాన్ని ఒక్కసారి చూస్తే అనేక క్రిమినల్ కేసులు, హత్య కేసులు ఉన్న ఎంతోమంది నేర చరిత ఉన్నవాళ్లు చట్టసభలకు పోటీ చేసి దోచుకున్న డబ్బులతో ఓట్లు కొని ఎన్నిక కాబడ్డారు. అయితే ఇలాంటి వారిని చట్టసభల్లో అడుగు పెట్టకుండా నిషేధం విధించాలని ఎప్పటినుంచో మేధావులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నా ఆ దిశగా అడుగులైతే పడ్డం లేదు. సుప్రీంకోర్టు కూడా నేర చరిత్ర ఉన్న వారి కేసులను త్వరితగతిన విచారించాలని ఎప్పటినుంచో చెబుతున్నా అది కార్యరూపం దాల్చలేదు. ఆ కేసులన్నీ నత్తనడకనే సాగుతున్నాయి. మరింత బలమైన చట్టం వస్తే తప్ప వాటిలో పురోగతి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అదే ఇష్యూను తీసుకుని గనక పోరాటం ఉధృతం చేస్తే దేశ రాజకీయాల్లో పెనుమార్పులు సంభవించడం ఖాయమని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు.
పవన్ తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని 2024 ఎన్నికల్లో రుజువైంది. అధికారంలోకి వచ్చాక ఆయన తీసుకొస్తున్న సంస్కరణల పట్ల సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు విషయంలోనూ, అలాగే సోషల్ మీడియాలో కారు కూతలు కూసేవారికి గట్టిగా బుద్ధి చెప్పే విషయంలో తెస్తున్న మార్పులతో పాటు అతి త్వరలోనే నేర చరిత్రలు రాజకీయ వ్యవస్థలో లేకుండా పవన్ ఏం చేయబోతున్నారు అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారిపోయింది. ఇక ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.